వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కర్నూలు ఎమ్మెల్యే అభ్యర్థిని ఎవరిని ఎంపిక చేసినా వారి విజయానికి కృషి చేస్తానని కాంగ్రెస్ నాయకులు జిలానీ బాషా తెలిపారు. గాయత్రి హాస్పిటల్లో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ అధిష్టానం నిర్ణయం మేరకే తాను నడుచుకుంటానని, తనకు కర్నూలు ఎమ్మెల్యే సీటు వస్తే తప్పక విజయం సాధిస్తానని ఆయన తెలిపారు. రాష్ట్రంలోనూ దేశంలోనూ కాంగ్రెస్ పార్టీ పరిపాలనను ప్రజలు కోరుకుంటున్నారని జిలానీ బాషా తెలిపారు. తాను నాన్ లోకల్ కాదని కర్నూలుకు చెందిన వ్యక్తినేనన్నారు. కర్నూలులో ఇండ్లు మరియు ఓటు హక్కు ఉందని ఆయన తెలిపారు. పార్టీలో ఎవరైనా ఎమ్మెల్యే సీటు కావాలని కోరే అధికారం అందరికీ ఉందని, అధిష్టానం గెలిచే వ్యక్తులకే సీటు ఇస్తుందని ఆయన తెలిపారు.
నా పేరు జిలానీ బాషా. నేను కర్నూలు కాంగ్రెస్ పార్టీలో వన్ ఆఫ్ the ఆస్పిరెంట్ని. ఈ మధ్యకాలంలో 28వ తేదీ షర్మిలమ్మ గారు కర్నూలులో పర్యటించినప్పుడు షర్మిలమ్మ గారి ఆధ్వర్యంలో నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. చేరిన తర్వాత మళ్ళీ ఢిల్లీకి ప్రత్యేక హోదా మీద ధర్నా జరిగినప్పుడు ఢిల్లీ వెళ్ళడం జరిగింది. ఢిల్లీలో కూడా కాంగ్రెస్ పార్టీలో గట్టిగా మాట్లాడాము. టికెట్ గురించి షర్మిలమ్మ గారిని అడిగాము, సిడబ్ల్యూసీ మెంబర్స్ని కూడా అడిగాము. పొత్తులో భాగంగా ఏమన్నా వీలైతే సిపిఎం గట్టి కూర్చుంటే పొత్తులో భాగంగా సిపిఎంకి పోయే అవకాశాలు ఉందేమో అన్నట్టు కూడా అన్నారు. మేము ఒకటే చెప్పాము, సిపిఎం కానీ సిపిఐ కానీ పొత్తులో భాగంగా కర్నూలు నుంచి పోటీ చేస్తే వస్తారు, పోటీ చేస్తారు, రేపు వెళ్ళిపోతారు మేడం, ఎలక్షన్స్ అయిపోతేనే 29 వరకు జెండా మోయాల్సింది మేమే కదా, ఆలోచించి దయచేసి నిర్ణయం తీసుకోండి. మైనార్టీస్లో కాంగ్రెస్కి మంచి గుర్తింపు ఉంది, మైనార్టీస్ అందరూ కాంగ్రెస్ పార్టీని లైక్ చేస్తారు. ఇటువంటి తరుణంలో మన పార్టీ సింబల్ని పోగొట్టుకోకూడదు, పార్టీకి మంచి గుర్తింపు ఉంది, మైనార్టీస్ లైక్ చేస్తారు, మైనార్టీస్ అభిమానించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. సో దయచేసి ఆలోచించండి, మన సింబల్ని పోగొట్టుకోకూడదు అనే విషయాన్ని గట్టిగా తీసుకెళ్ళాము. మేడం కూడా కన్సిడర్ చేస్తాము, ఎక్కడైతే మైనార్టీస్ ఎక్కువ ఉన్నారో అక్కడ కాంగ్రెస్ పార్టీకే టికెట్లు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ని కాదని సిపిఎం సిపిఐకి టికెట్లు ఇచ్చే అవకాశాలు తక్కువ ఉంటాయి. వాళ్ళు ఇండియా కూటమిలో కూడా భాగము. అయితే మనకు ఎక్కడైతే బలం ఉందో ఆ బలాన్ని మనం తగ్గించుకోలేము, మన పార్టీ సింబల్ని పోగొట్టుకోలేము అనేది పార్టీ వాదన కూడా. సో ఇటువంటి తరుణంలో కాంగ్రెస్ పార్టీ కర్నూలులో మైనార్టీ క్యాండిడేట్కే టికెట్ ఇస్తామనేది వాస్తవం. అయితే ఎవరికి టికెట్ ఇస్తారనేది ఏఐసిసి సిడబ్ల్యూసి వాళ్ళు కూర్చొని నిర్ణయించుకొని ఒక బలమైన క్యాండిడేటు ఎవరైతే ప్రజల్లో అభిమానం ఉందో, ప్రజలు ఎవరినైతే లైక్ చేస్తారో వాళ్ళకు మాత్రమే టికెట్ ఇస్తారు, ప్రజల్లో ఎవరైతే నిత్యం పని చేస్తున్నారో వాళ్ళకు మాత్రమే టికెట్ ఇస్తారనేది వాస్తవం. త్వరలో అంటే ఒక వారం 10 రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్లో ఎవరెవరికైతే టికెట్లు ఇస్తున్నారో వాళ్ళందరి పేర్లు నిర్ణయించడం కూడా జరుగుతుంది. ఒక సర్వే కూడా జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీలో ఎవరెవరైతే అప్లికేషన్లు వేశారో వాళ్ళ మీద సర్వే కూడా జరుగుతుంది విజయవాడలో కూడా. సో వీళ్ళందరి మీద సర్వే జరిగిన తర్వాత వాళ్ళు కొంతమంది క్యాండిడేట్లు నిర్ణయించుకొని 1 or 2ని డిసైడ్ చేసుకొని త్వరలోనే క్యాండిడేట్లు నిర్ణయిస్తారు. ఒక వారం 10 రోజుల్లోనే అది కూడా జరగబోతుంది. ఆల్రెడీ టీడీపీ వైసీపీ పార్టీలు తమ తమ క్యాండిడేట్ని ఆల్మోస్ట్ ఆల్ 90 భాగాలు నిర్ణయించుకున్నారు. ఇంకా 10% బ్యాలెన్స్ పెట్టుకున్నారు. సో కాంగ్రెస్ పార్టీ కూడా త్వరలో తమ తమ క్యాండిడేట్లను ఎక్కడెక్కడ పోటీ చేస్తున్నారు, పొత్తులో భాగంగా ఎవరన్నా వస్తున్నారా ఏంటి అనేది ఒక 100 మంది ఆశావాదులు ఉండొచ్చు. అధిష్టానం నిర్ణయించి ఇతనికి టికెట్ ఇస్తున్నాము, మీరంతా పనిచేయండి అంటే మేమంతా కాంగ్రెస్ పార్టీకి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము. టికెట్ ఎవరికైనా రానివ్వండి, మేమైతే కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తాం. ఏమంటున్నారు అంటే ఎవరికైనా టికెట్ ఇవ్వని, నాకు ఇవ్వని కాక ఇంకా ఎవరికైనా ఇవ్వని కాక కాంగ్రెస్ పార్టీకి పనిచేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నాకేం అటువంటి అసూయలు లేవు. నాకు టికెట్ కావాలని అడుగుతున్నానే తప్ప ఫలానా వాళ్ళకి టికెట్ ఇవ్వద్దని నేను ఎక్కడ చెప్పలేదు. నా పని అది కూడా కాదు. నాకు టికెట్ ఇవ్వండి, నాకు టికెట్ ఇవ్వడం వల్ల నేను 33 వార్డుల్లో తిరిగి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తాను. కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు కూడా కర్నూలులో చాలా మెండుగా ఉన్నాయనే విషయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళానే తప్పితే ఎవరికి టికెట్ ఇవ్వద్దండి, ఫలానా వ్యక్తి ఇవ్వద్దండి, ఇవ్వండి అని నేను చెప్పలేదు. నా వరకు నేను చెప్పుకొని వచ్చాను, మాట్లాడాను. కాంగ్రెస్ పార్టీ కూడా అధిష్టానం.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.